ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో, ఎవరైతే ఆ కాలనీకైనా సరే, ఆ వార్డుకైనా సరే, వాళ్ళ యొక్క కమ్యూనిటీకైనా సరే, ఎవరికైనా సరే, వాళ్ళు ఏదైతే ఏకాగ్రతతో హార్డ్ వర్క్ చేస్తారో ఖచ్చితంగా అన్న వాళ్ళని మాత్రం పైకి తీసుకొస్తాడు. ఇవాళ అదే దీని నిదర్శనం.
రేపు మన సూర్యాపేట పోతున్నాం, ఒక సమావేశం పెట్టాలి అంటే ఏ సమావేశం అన్నా అన్నాడు. చాలా సమస్యలు ఉన్నాయి. దాదాపు 2 మాసాల నుంచి మన వాళ్ళను కలుసుకోలేకపోయినాను. అది కొన్ని కారణాలు కావచ్చు, వ్యక్తిగత కారణాలతో పాటు వర్షాలు వచ్చినాయి. ఆ రోజు వర్షాలకు ముందు ఏదైతే మంచి కార్యక్రమం తీసుకున్నాం మనం అందరం, మార్నింగ్ వాక్ ప్రోగ్రాం. ఆ రోజు కౌన్సిలర్ గారు అయితేంది, అక్కడ కమిషనర్ గారు అయితేంది, ఇంజనీర్లు అయితేంది, అందరినీ వెంట పెట్టుకొని ఆ వార్డులో తిరిగినప్పుడు మంచి రెస్పాన్సే కాదు, కొన్ని సమస్యలు కూడా పరిష్కరించుకోగలిగినాం. అదేవిధంగా రేపు ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. మనం ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ఎన్నికలు పోవాలి. కాబట్టి మనం ఇప్పటి నుంచే మొదలు పెడితే బాగుంటుందని చెప్పి వేనారెడ్డి గారితో చెప్తే బాగానే ఉంటుందన్నా, మంచిగానే ఉంటుందన్నా. బాగా ఉండు కాదే, తప్పనిసరిగా మనం మరి రేపు గెలవాలని సాయంత్రం అయితే. అదేవిధంగా సర్వోత్తమ్ అన్నాడు, డాడీ మంచి ఆలోచన ఇది, అది మనం ఎప్పుడూ చేయాల్సి ఉండే కానీ ఈ వర్షాల కారణంగా కానీ కొన్ని సమస్యలు మనకున్నబట్టి వ్యక్తిగత సమస్యలతోని చేయలేకపోయినాం. ఇప్పటికైనా మనం దాన్ని మొదలు పెట్టాలని. దాని తర్వాత ఇప్పుడు మనకుండబడిన సమస్యలే కాకుండా ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు తీసుకుంటుంది. ఆ కార్యక్రమాలలో తెలంగాణ ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ పథకం, ఇది చాలా ముఖ్యమైన పథకం. ఇప్పుడు ఏదో 37వ వార్డులో మన శైలేందర్ వార్డులో పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నాం. కాన్స్టిట్యున్సీలో ఒక గ్రామం వార్డు, అదేవిధంగా ఇక్కడ ఒక వార్డు తీసుకున్నాం. మనకు దీని గురించి అవగాహన లేదు ఎవరికి, సామాన్య ప్రజలకు లేదు, అక్కడ ఉండమైన కౌన్సిలర్ గారికి లేదు, ఆఖరికి నేను అనుకుంటాను కొంతమంది అధికారులకు కూడా లేకపోవచ్చు.
కాబట్టి దీని మీద మనం, ఎందుకంటే ఈ రోజు ఓన్లీ పైలట్ ప్రాజెక్ట్, తప్పనిసరిగా ఈ 2-3 నెలల లోపల ఈ డిజిటల్ కార్డు మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలని ఆలోచనని గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన, వారి క్యాబినెట్ ఆలోచన. ఇది మంచి ఆలోచనని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఒకసారి చూసినట్టయితే ఈ కార్డులో రేషన్ సరుకులు, ఇప్పుడైతే రేషన్ కార్డు ఇస్తున్నాం, అదేవిధంగా ఇందిరమ్మ పెన్షన్ ఇస్తున్నాం, దానికి ఒక కార్డు, రాజీవ్ ఆరోగ్యశ్రీకి హెల్త్ కార్డు అదొకటి, గృహజ్యోతి పథకం ఉచిత కరెంటు అదొక కార్డు, మహాలక్ష్మి పథకం గ్యాస్ సబ్సిడీ, ఇందిరమ్మ ఇండ్ల పథకం, మహిళల ఫ్రీ బస్ పథకం, ప్రభుత్వ అన్ని రకాల సంక్షేమ పథకాలన్నీ కూడా ఆ కార్డు ఇస్తే ఎలిజిబిలిటీ వచ్చేస్తుంది, ఆ ఫ్యామిలీకి అన్ని అందరికీ వర్తిస్తుంది అని చెప్పి ప్రభుత్వం మంచి ఆలోచన చేసింది. అది కూడా కుటుంబంలో ఉండబడిన మహిళకు మాత్రమే మొదట కార్డు ఉంటుందని కూడా, head of the household అంటే కుటుంబం పెద్దగా మహిళకు ఉంటుందని చెప్పి కొన్ని చేసినారు. దీన్ని తప్పనిసరిగా మన కార్యకర్తలు అందరం కూడా, ఇది మన పూర్తిగా ఇప్పుడు ఓన్లీ పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి త్వరలో ఇది రాబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొన్ని గమనించినాం. ఈరోజు 37 వార్డులో పక్కన ఉండబడిన వాళ్ళ చుట్టాలు గిట్టాలు తీసుకొచ్చి మాకు వస్తే రావు అని చెప్పి 37 వార్డులో చేర్చే ప్రయత్నం చేశారు. అది మంచి పద్ధతి కాదు. మనం ఎక్కడుంటామో, ఎక్కడ నివసిస్తామో ఆడ ఉంటేనే బెటర్. మళ్ళీ చాలా ఇబ్బందులకు గురవుతుంది. దాని కొరకు రేపు మన కార్డు ఇచ్చే సమయంలో ఈ విధంగా మనం చేయాల్సిన అవసరం ఉంటుందని కూడా ఈ సందర్భంగా.